పవన్ గారు, ఇప్పుడు మాగంటి ఎంటర్ప్రైజ్ తరఫున మీరు ఈ వాటర్ పంపులు సరఫరా చేస్తున్నారు.
సార్. అవును సార్.
ఇవాళ వ్యవసాయంలో రకరకాల ఉపయోగాలు వాటర్ పంపుల ద్వారా.
అవును సార్. అవును
ఈ 1.5 ఇంచ్ అంటున్నారు ఇప్పుడు, రియల్లీ 4 స్ట్రోక్ ఇంజిన్ కూడా చాలా చిన్నగా ఉంది.
అవును సార్. అవును.
ఏంటంటే దీని ప్రత్యేకత?
ఇది ఏంటంటే కిచెన్ గార్డెన్లోకి తోటకూర, గోంగూర అలాంటివి పండించుకుంటారు కదా సార్. అలాంటి వాటికి చేపల చెరువుల్లో చేపలు పట్టి వేరే దగ్గరికి తీసుకెళ్తారు కదా సార్. అవి వ్యాన్లలోకి నీళ్ళు నింపుకోవడానికి, నెక్స్ట్ ఏమైనా ఇంకా చిన్న అవసరాలు దేనికైనా వాడుకోవచ్చు సార్ వీటిని.
అంటే నీటి కుంటలు నింపుకోవడానికి స్లోగా అవసరమైన వాళ్ళకి ఇది కూడా ఉపయోగపడుతుంది.
అవును సార్. అవునండి.
ఫామ్ పాండ్లకి, స్విమ్మింగ్ పూల్కి, ఇలా రకరకాలు.
అవును సార్. పోర్టబుల్ ఇంజిన్ అంటారు సార్ దీన్ని. అంటే ఇదే ఇంజిన్ని 4 విధాలుగా ఉపయోగిస్తారు సార్ కంపెనీ వాళ్ళు. Brush cutter, portable sprayer, water pump, earth auger ఇలాంటి వాటిలో కూడా ఉపయోగిస్తారు సార్ దీన్ని. అందుకే పోర్టబుల్ ఇంజిన్ అంటారు సార్ దీన్ని.
అంటే Easy to carry.
Easy to carry sir.
ఎంత బరువు ఉంటుంది సుమారుగా?
12 కేజీలు ఉంటుంది సార్.
చేత్తో మోసుకుని తీసుకెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా.
పట్టుకెళ్ళిపోవచ్చు సార్. అవును సార్.
పెట్రోల్ కాబట్టి కరెంట్ అవసరం లేదు, ఎక్కడ పడితే అక్కడ వేసుకోవడం, తోడుకోవడం.
లేదు. అవును సార్. ఇది రియల్లీ అగ్రిటెక్కి సంబంధించిన WP35G sir model number. 1.5 inch sir. 35 ccతో పనిచేస్తుంది సార్.
35 4 stroke engine.
4 stroke sir. మన పెట్రోల్లో 2T ఏం కలపవసరం లేదు సార్. 4 స్ట్రోక్ అంటే engine oil separate, pure petrol పోసుకోవాలి సార్. లీటర్ పెట్రోల్ గంట వస్తుంది సార్. కంపెనీ మాన్యువల్ గంట అని చెప్తున్నారు, ఇంకా గంట కన్నా ఎక్కువ వస్తుంది సార్. నిమిషానికి వచ్చి 200 లీటర్లు తోడదు సార్. దీంట్లో 80 ml engine oil పడుతుంది సార్. ప్రతి 10 అవర్స్కి ఒకసారి మార్చుకోవాలి సార్ ఇంజిన్ ఆయిల్.
నిరంతరాయంగా ఎన్ని గంటలు వాడుకోవచ్చు ఇది?
5 అవర్స్ వాడుకోవచ్చు సార్.
వాటర్ స్లోగా తోడాలా, స్పీడ్గా తోడాలనే ఉందా?
మనం RPM ఉంటుంది సార్. మనం స్లోగా కావాలంటే స్లోగా పెట్టుకోవచ్చు, స్పీడ్గా కావాలంటే స్పీడ్గా పెట్టుకోవచ్చు. ఎక్సలేటర్ సార్, RPM అంటే ఎక్సలేటర్.
మినీ పోర్టబుల్ ఇంజిన్ చాలా చక్కగా క్యారీ చేసుకోవచ్చు రైతు కూడా.
అదే ఇంజిన్ సార్. అవును సార్.
దీని ధర ఎంత అండి?
సార్ దీని ధర వచ్చి 11,500 సార్.
కరెంట్ లేని ప్రాంతాల్లో ఈ పోర్టబుల్ ఇంజిన్లు చాలా ఉపయోగపడతాయి.
అవును సార్. మనం మాగంటి ఎంటర్ప్రైజ్ సరఫరా చేస్తాం సార్. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కుని బుక్ చేసుకోవచ్చు సార్.